ఎంత లేదన్నా అవునన్నా కాదన్నా 2024 ఎన్నికల్లో మిమ్మల్ని ఎంపీ అభ్యర్థిగా నిలబడటంలో కొద్దో గొప్ప మీకు దన్నుగా నిలిచింది. మీరు బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అట్ the same time రాష్ట్ర కళింగ కార్పోరేషన్ చైర్మన్గా చేసిన వ్యక్తి పేరాడ తిలక్. ఈ 4.5 ఏళ్ల కాలంలో కళింగ కార్పోరేషన్ చైర్మన్గా పేరాడ తిలక్ ఏమి చేశారు అంటే?
నేను అనేక రకాల నాకు కళింగ కార్పోరేషన్ చైర్మన్ ఇచ్చినప్పుడు మొదట్లో నేను కొంత శాసనసభకు పోటీ చేసిన అభ్యర్థిని కనుక ఒక కమ్యూనిటీని చేశారని కొంత ఆలోచనలు పడ్డాను. కానీ ఆ పదవి తీసుకుంటారని నాకు తెలిసింది. నేను పదవి తీసుకోవాల్సిన అనౌన్స్మెంట్ అప్పుడే నేను సంతోషపడ్డాను అనుకున్నాను. నా కులానికి నేను అధ్యక్షుని అయ్యాను, నేను పుట్టిన కులానికి అధ్యక్షుని అయిన తర్వాత రాష్ట్రమంతా కూడా ఇతర ప్రాంతాల్లో ఉన్న అనేక మంది పెద్దలను స్వయంగా నేను వెళ్ళి కలిశాను. ఈ జాతి ఎక్కడ పుట్టింది, ఈ జాతి గొప్పతనం ఏంటి, ఈ జాతి తాలూకా సంస్కృతి సాంప్రదాయాలు క్షుణ్ణంగా తెలుసుకోవడానికి ఇది ఒక పెద్ద ఆపర్చునిటీగాను అవకాశంగాను నేను భావించాను. అనేక మంది మేధావులు, మా జాతిలో పుట్టిన అనేక మంది మేధావులు స్వయంగా వెళ్ళి కలిశాను నేను. వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసినప్పుడు పార్టీలకు అతీతంగా నన్ను స్వాగతించడం జరిగింది. ఒక శాసనసభ్యుడిగాను లేకపోతే ఒక మంత్రిగాను ఒక ఎంపీగాను అయితే ఏ కులంలోనైనా అందరూ అప్రిషియేట్ చేయరు. కానీ జాతి అధ్యక్షుడు అవతాడికి కులానికి కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత అందరూ అన్ని కమ్యూనిటీలు కూడా నన్ను స్వాగతించడం, సౌమ్యుడిగాను వివాదరహితుడిగాను నాకున్న మంచి పేరుతో అన్ని వర్గాలను కలుసుకోవటం వల్ల ఈరోజు సామాన్యమైన మా కులంలో ఉన్న ప్రతి ఒక్కరిని కలిసి అదృష్టం కలిసి వచ్చింది. ప్లస్ ఎన్నో కొన్ని కార్యక్రమాలు ఆ కార్పొరేషన్ పరిధిలో సంబంధించి చేయగలిగినాం. అందుకే SRIKAKULAM లో ఈరోజు మేమందరం గర్వపడిన మహానేత, దివంగత నేత బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు మరణాంతరం 25 సంవత్సరాల తర్వాత SRIKAKULAM జిల్లాలో శతజయంతి ఉత్సవాలను మళ్ళీ మేము నిర్వహించుకోగలిగాం.
గవర్నమెంట్ తరఫున
అది ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు ఒప్పించి, ఎందుకంటే రాజగోపాలరావు గారు కాంగ్రెస్ పార్టీ వాది, మా జాతి కాంగ్రెస్, రాజగోపాలరావు కాంగ్రెస్ వాది అయినా సరే రాజగోపాలరావు గారి వల్లే ఈరోజు మేమంతా కూడా ఈ బీసీఏలో ఉండటం కానీ, ఈ జిల్లా రైతాంగం అన్ని వర్గాలకి, SRIKAKULAM జిల్లా ప్రజానికానికి 6 పర్యాయాలు పార్లమెంట్ సభ్యునిగా చేసిన ఖ్యాతి ఆయనకి ఉండటం, అలాంటి మహానుభావుడు SRIKAKULAM జిల్లా అన్ని వర్గాలకి, అన్ని జాతులకు ఉపయోగపడేటట్టుగా వంశధార ఫేజ్ 1 ఆ రోజు తీసుకురావటం, జిల్లా రైతాంగం కోసం ఆయన చేసే తపన, తాపత్రయము, ప్రయత్నం సఫలీకృతం అవటం జిల్లా ప్రజల్లోట దేవుడిగా గూడు కొట్టుకుంది. ఆ మహానుభావుని శతజయంతోత్సవాలు ఈ టైంలో నేను చైర్మన్గా ఉండడం రావటం, అది గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించిన వెంటనే ఆయన ఆమోదించి మాకు అవకాశం చేసుకునే అవకాశం, ప్రభుత్వం ద్వారా చేసుకునే అవకాశం కల్పించడం నిజంగా గొప్ప విషయం. అది జన్మ జన్మలో ఎన్ని జన్మలు ఎత్తినా అది
నిజంగా సార్, తప్పనిసరిగా అది చరిత్రలో నిలిచి.
చరిత్రలో మిగిలిపోయిన అంశం. ఫలానా టైంలో చేసాము, ఆ టైంలో నేను చైర్మన్గా ఉండడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం అది. అలాగే బెండి కూర్మన్ గారు SRIKAKULAM జిల్లా నలుమూలల ఆయన ఎక్కడ ఏ ఊరు వెళ్ళినా ఆనాడు ఉన్న స్కూళ్ళు చూస్తే అది బెండి కూర్మన్ గారు ఇచ్చిన స్కూల్ ఇది మా ఊరికి అని చెప్పి చెప్తారు. ఏ రిటైర్డ్ ఉపాధ్యాయుడి దగ్గరికి వెళ్ళినా నాకు ఆనాడు పిలిచి నువ్వు వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అయిపోయని చెప్పి, పేదవాడు నువ్వు చదువుకున్నాను నాకేం లేదు అని చెప్తే పిలిచి ఉద్యోగం ఇచ్చిన మహానుభావుడు బెండి కూర్మన్ గారు అని చెప్పి అన్ని వర్గాల వారు చెప్పేవారు. ఆ మహానుభావుని విగ్రహం ఆయన ఫస్ట్ జిల్లా పరిషత్ చైర్మన్గా చేశారు. బెండి కూర్మన్ గారిని ఒకసారి నెమరు వేసుకోవటానికి ఆయన చేసే జ్ఞాపకాలు, ఈ జిల్లాకి ఆయన చేసే సేవల్ని, జ్ఞాపకాలని నెమరు వేసుకోవటానికి జిల్లా పరిషత్లో మొట్టమొదటి జిల్లా పరిషత్ చైర్మన్గా చేశారు కనుక అతని తాలూకా దీన్ని ప్రభుత్వమే అధికారికంగా జీవో ఇచ్చి ఆ విగ్రహానికి కూడా ప్రభుత్వమే నిధులు కేటాయించే కార్యక్రమాన్ని కూడా వీళ్ళు చేసుకోగలిగాం ఆ టైంలో. అలాగే మా కళింగ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్కి 5 ఎకరాల భూమిని కేటాయించమని ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు కోరటం, ఆయన దాన్ని యాక్సెప్ట్ చేయటం, SRIKAKULAMలో 5 ఎకరాల భూమి ఇవ్వటానికి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం కూడా మేము చేసుకున్న అభివృద్ధి కార్యం. అలాగే కులంలో ఉన్న రాగద్వేషాలు, వ్యత్యాసాలు, ఇతరులతో మేము అన్ని జాతులతో సమానంగా కలిసి పనిచేసే అదృష్టం మాకు ఇప్పుడు కాదు, మొదటి నుంచి మాకున్న అలవాటు అది. ఎందుకంటే బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు పార్లమెంట్ సభ్యునిగా చేసిన, అతని టీంలో పనిచేసిన అనేక మంది శాసనసభ్యులు అసలు 1-2 ఓట్లు ఉన్న వాళ్ళని కూడా ఆ రోజు శాసనసభకు పంపించే గొప్ప చరిత్ర ఉన్న నాయకుడు రాజగోపాలరావు గారు. బ్రాహ్మణుల్ని 2 పర్యాయాలు శాసనసభకు పంపించిన ఈ జిల్లా ఇలాంటి జిల్లాలో తక్కువ శాతం ఉన్న జాతులే ఉన్న బ్రాహ్మణ జాతిని కూడా 2 పర్యాయాలు శాసనసభకు పంపించిన ఖ్యాతి రాజగోపాలరావు గారు. అలాగే వైశ్యుల్ని SRIKAKULAM లాంటి పట్టణంలో వైఎస్ఎస్ని శాసనసభకు పంపించిన ఖ్యాతి రాజగోపాలరావు గారు. ముస్లిం, ఈ జిల్లాలో ఒక ముస్లిం శాసనసభ్యుడిని గెలిపించుకున్న ఖ్యాతి. అంటే అన్ని వర్గాల్ని కలుపుకొని నడిపించిన కమ్యూనిటీ కాలింగ్ ఇది. ఇది అందరితోని స్నేహ సంబంధాలు పెంపొందించుకొని పనిచేసేవారు కనుక ఆయన తీసుకున్న ఆ విషయాల భావంతో ఆయన తీసుకున్న నిర్ణయాలను మేము ఈరోజు ఖచ్చితంగా అమలు చేయాలన్నది మా లక్ష్యం. అందుకు రాజగోపాలరావు గారి ఆశయాలు, రాజగోపాలరావు గారి తాలూకా ఈ జిల్లా పైన ఆయనకున్న ప్రేమ, అనురాగాలు, తపన, ఆయన చేసే పనులు మంచి పనులు, ఆయన చేసే పార్లమెంటు సభ్యునిగా SRIKAKULAM జిల్లాలో ఆయన చేసే పార్లమెంట్ సభ్యుడు చేసే ఆ మహానుభావుడు చేసే మంచి కార్యక్రమాల్లో ఆయన పార్లమెంటు పరిధిలో మళ్ళీ నాకు అవకాశం రావటం, పోటీ చేసే అవకాశం రావటం, ఖచ్చితంగా గెలిచి ఆయన చేసే కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి శాయశక్తులా ప్రయత్నిస్తాను.